చూడమ్మా, నా మాటిని రెండు మెతుకులు ఎంగిలిపడమ్మా. రెండు రోజుల నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టలేదు. మా అమ్మవు కదూ.
వద్దు, సూర్యం బావ రాకపోతే నేను అన్నం తిన్ను.
సూర్యం బాబు గారు ఇక్కడికి వస్తే పెదబాబు గారు ప్రాణాలు తీసేస్తున్నారు కదమ్మా. అయినా ఆయన ఇక్కడికి వచ్చి నేను చూడకుండా ఉండగలరేటి?
బావా,
సూర్యం బాబు, మీరు కనపడడం లేదని పిచ్చి తల్లి ముద్ద కూడా ముట్టడం మానేసింది.
అలాగా?
బావా, నేను ఇక్కడ ఒక క్షణం ఉండలేను. నా మీద నీకేమాత్రం ప్రేమ జాలి ఉన్నా వెంటనే మా అమ్మ దగ్గరికి తీసుకెళ్ళిపో.
అలాగే సుశీ, నిన్ను తీసుకెడదామని వచ్చాను.
అలాగేనమ్మా.
గురవయ్య, అమ్మాయి భోంచేసిందా?
లేదండి.
మరేం చేస్తోంది?
అమ్మాయి గారు గదిలో కూడా లేరు బాబు. నేను ఎంత చెప్తున్నా అనకుండా నన్ను తోసేసి అమ్మాయి గారిని సూర్యం బాబు గారు తీసుకెళ్ళిపోయారు బాబు.
నువ్వు చూస్తూ ఊరుకున్నావా? ఆపండి ఈ పెళ్లి, ఆపండి.
ఇప్పుడు ఆపి లాభం లేదు మామయ్య, మూడు ముళ్ళు వేసేసాను.
ఇన్స్పెక్టర్ గారు చూస్తారే, వాడిని అరెస్ట్ చేయండి.
సూర్యం ఏం తప్పు చేశాడండి అరెస్ట్ చేయడానికి?
మైనారిటీ తీరని అమ్మాయిని వాళ్ళ పెద్దల అనుమతి లేకుండా పెళ్లి చేసుకోవడం చట్టరీత్యా నేరం.
సార్, మీరు అరెస్ట్ చేయకపోతే హనీమూన్ కూడా వెళ్ళిపోతారు. అరెస్ట్ చేయండి.
ఇన్స్పెక్టర్ గారు, ఇదిగో అమ్మాయి బర్త్ సర్టిఫికేట్. సుశీల మైనర్ కాదు, మీరే చూడండి.
చూడండి కనకారావు గారు, అమ్మాయికి మైనారిటీ తీరింది, పైగా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఆపే అధికారం మాకు లేదు.
Thank you inspector.
వస్తాను.
కనకారావు గారు, భగవంతుడు వాళ్ళిద్దరికీ పెళ్లి రాసి పెట్టినప్పుడు దాన్ని ఎవరు తప్పించగలరండి? గతం మర్చిపోయి వాళ్ళిద్దరిని ఆశీర్వదించండి.
దామోదరం, ఈ కథకు అసలు డైరెక్టర్ నువ్వు. ఈ పెళ్ళేదో జరిపించేసి నన్నేదో సాధించేశాను, నువ్వు మర్చిపోకు. ఈ పెళ్లి ఎలా రద్దు చేయాలో, నా కూతుర్ని నా ఇంటికి ఎలా తీసుకెళ్లాలో నాకు బాగా తెలుసు.
నాకు తెలుసు.
సుశీల, రాపోదాం.
ఏమండి, చట్టం మనల్ని విడదీసిన బంధం మాత్రం విడిపోలేదండి. సుశీల మనకొక్కగాను ఒక్క కూతురు, దాని జీవితమైనా సుఖప్రదంగా ఉండాలని దీవించండి.
ఇక నా దీవెనలు ఎందుకులే, మన ఇద్దరు బదులు నువ్వే దీవించేశావుగా. ఏ సుశీల, వస్తావా రావా?
ఓ, కట్టుకున్నవాడి ముందు కన్న తండ్రి కూడా చులకనైపోయాడనమాట. మన రక్తబంధాన్ని తెంచుకోవడం కన్నా నీ మెడలో ఉన్న తాళి తెంచుకోవడం చాలా సులభం సుశీల. సరే, నీ తాళితో నువ్వే ఊరేసుకుంటున్నప్పుడు నీ కన్న తండ్రిగా వచ్చి నేను ఒక ఏడు పెట్టి వెళ్ళిపోతానంతే గాని నా ఆస్తిలో చిల్లిగవ్వ కూడా నీకు దక్కనివ్వను. వస్తాను.
డాక్టర్ గారు, డాక్టర్ గారు, డాక్టర్ గారంటే మీరా?
అవునమ్మా, కూర్చోండి కూర్చోండి.
కూర్చుంటాను సరే. మా అబ్బాయి ఉండే రూమ్కి వెళ్తే ఎవరో డాక్టర్ గారి దగ్గర ఉన్నారు మా అబ్బాయి అని చెప్పారు. ఆ డాక్టర్ గారు మీరా? అమ్మయ్యా, నా కుదరబడ్డదండి.
అవునవును.
ఒరే అవునవును, నువ్వు కాస్త అటుపోయి నుంచోపో. డాక్టర్ గారు, మీ మీద నాకు చాలా కోపం వచ్చిందండి.
ఎందుకమ్మా?
నాకు ఒక ఉత్తర ముక్క రాయకూడదు అబ్బాయి ఇక్కడ ఉన్నట్టు.
మీకు ఇంకా ఇప్పుడే ఆ శుభవార్త రాద్దాం అనుకుంటున్నానమ్మా.
నిజంగా ఇది శుభవార్తేనండి నాకు, మా అబ్బాయి మీ దగ్గర ఉండడం.
అంతకంటే మంచి శుభవార్త, మీ అబ్బాయికి ఇప్పుడే పెళ్లి చేశాను.
ఏమిటండి?
ఏమా ఏమా ఏమ్మా, are you all right?
చాలేవయ్యా, సిగ్గు లేకపోతే సరి. ఎవడిచ్చా నీకు డాక్టర్ పని? నీ పేరేమిటన్నావు?
Damodaram.
Damodaram కాదు, నీ పేరు దగామోదరం. మేమంతా బతికుండగా నా కొడుకు పెళ్లి నువ్వు చేస్తావా?
అది కాదమ్మా, త్రిపుర సుందరమ్మా.
నేను త్రిపుర సుందరమని కాదు, ఈ విషయంలో మహా త్రిపుర సుందరమని. నువ్వేదో మంచివాడు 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 అంటే నేను మంచివాడు అనుకున్నాను. ఇదే మంచి. పిలువు నా కొడుకుని, అలాగే ఒక గ్లాస్ మంచి తెప్పించు, గొంతు ఎండిపోతుంది.
సూర్యం, సూర్యం.
మర్యాద లేని మనిషి.
సుశీల, అమ్మకు నమస్కారం చేయి.
ఒరే, ఇందులో నమస్కారం వేరేనా? సరే లేవండి, దీర్ఘ సుమంగళీ భవ. ఒరే, ఏం పని చేశావురా? ఇల్లు వదిలి వచ్చేసింది చాలక మేమంతా ఏమైనా అనుకున్నాం. ఈ పిల్ల ఎవరు, ఏమని పెళ్లి చేసుకున్నావు? ఈ పిల్ల నాన్నెవరు, అమ్మెవరు, ఊరేది?
ఈ పిల్ల ఎవరో కాదమ్మా, మన కనకారావు కూతురు. ఏమిటమ్మా ఆ అంటూ అలాగే నోరు తెరుచుకుని ఉండిపోయావు?
రొట్టె విరిగి నేతలో పడ్డదా?
అంటే ఈ పెళ్లి నీకు ఇష్టమేనమాట.
ఇష్టం వచ్చిందగా అంటావేమిట్రా? బంగారు పిచ్చికి నా కోడలుగా చేసావురా.
మరి అప్పారావు కూతుర్ని కదా నాకు ఇచ్చి పెళ్లి చేయాలనుకున్నావు నువ్వు.
నేను అనుకోలేదు, అనుకోను. వాడు అనుకున్నాడు, అనుకుంటున్నాడు. నేను అనుకున్నది ఇదే, నేను అనుకున్నది ఇదేరా.
నీ మనసులో ఏముందో ఆ దేవుడికి కూడా తెలియదమ్మా.
అవునవును అమ్మా త్రిపుర సుందరమ్మ గారు.
అయ్యా డాక్టర్ గారు చూడండి, మిమ్మల్ని ఏదో దగా కూరని దగా దామోదరం అని ఏదేదో వాగేశాను, ఏదేదో తిట్టేశాను. అవేవి మీరు మనసులో పెట్టుకోకండి, చెరిపోయండి, చెరిపోయండి.
చెరిపేశానమ్మా, చెరిపేశాను. మంచినీళ్ళు తీసుకోండమ్మా.
ఎంత మంచివారండి మీరు.
ఇప్పుడు మీ మనసు నెమ్మదిగా ఉంది కదా?
చాలా నెమ్మదిగా ఉందండి.
అయితే నేను చెప్పబోయే వార్త విని తట్టుకోగలరు.
ఇప్పుడు నేను ఇంకేమైనా తట్టుకుంటానండి.
అదేనమ్మా మీ అన్న కనకారావు.
చీచి, వాడు మా సొంతనే కాదండి, వేలు విడిచిన వాడు.
అదేనమ్మా మీ వియ్యంకుడు.
అదే అలా అన్నారు, బాగుంది.
మీ వియ్యంకుడు కనకారావు ఇష్టానికి వ్యతిరేకంగా సుశీలను మీ వాడు పెళ్లి చేసుకున్నాడు కనుక ఆయన ఆస్తిలో సుశీలకి చిల్లి గవ్వ ఇవ్వట.
ఓహో, ఇవ్వడట. వాడి తల్లో పేరిస్తుంది సన్నాసి. వాడిచ్చేదేమిటి? వాడి ఆస్తికి తాళం చెవి నా కోడలుగా వచ్చింది నా ఇంటికి. ఇప్పుడేమంటాడు?
వదిన గారు,
కమలా, రామ్మ, బాగున్నావా? ఎంత పని చేశాడమ్మా దుర్మార్గుడు నీకు. చిన్నప్పటి నుంచి వాడు నేతి పెసరట్లు అదే పనిగా తిని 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 వాడి బుర్ర మందగించింది. అందుకనే నీలాంటి బంగారం లాంటి భార్యను వదిలేశాడు.
అత్తయ్య అత్తయ్య, ఓ చిన్న ఐడియా. కనకయ్య బావ ఆస్తి ఇవ్వనంటున్నాడుగా, ఆయన ఇంటి ముందు పాక వేయించి బావ చేత నిరాహార దీక్ష చేయిస్తే.
చిన్నోర్మై, అన్ని బైరాగి బుద్ధులురా నీకు. వాడింటి ముందు పాకేసుకోవాల్సిన కర్మ నా కొడుకేం పట్టిందిరా? వాడే నా ఇంటి ముందుకు వచ్చి పాకేసుకుని నా కూతురు ఒకసారి చూపించు, నా కూతుర్ని కొంచెం చూపించమ్మా అనేటి చేస్తాను రా.
అమ్మా మరేం అనుకోకపోతే.
అదే నేనేమనుకోనండి, మీ విషయంలో నేనేమనుకోను. చెప్పరా.
మరేం లేదమ్మా, నా స్టెథోస్కోప్ ఇప్పిస్తే.
ఎవరు?
నా స్టెథోస్కోప్ అమ్మా.
ఓ ఇదా, తీసుకోండి తీసుకోండి.
అంతే.
ఎవరు నువ్వా?
అదేమిటా సినిమాల్లో హీరోయిన్ విలన్ని చూసి నువ్వా అన్నట్టు నన్ను చూసి నువ్వా అంటున్నావు? నేను నీ బాబాయ్ కూతుర్నిరా, నీ చెల్లెల్ని. ఓహో, చాలా కాలం తర్వాత నిన్ను చూడటానికి వచ్చానని కోపం వచ్చినట్టుందిలే. అయినా కూర్చోమని చెప్పొచ్చుగా. సరే కూర్చో, నీతోటి కొన్ని విషయాలు మాట్లాడాలి, కూర్చో.
నా ఇంటికి వచ్చి నాకేం మర్యాదలు చేయనక్కర్లేదు.
ఇక నీ ఇల్లు నా ఇల్లు ఏమిట్రా, అంతా మనిల్లే. నీకు మొదటి నుంచి మర్యాదలు తెలియవు గనక నేను చెప్పాల్సి వచ్చింది అంతే. అయినా ఏ మాటకు ఆ మాట చెప్పాలరా అన్నయ్య. నీకు అన్ని గుణాలు ఉన్నాయి, రెండే తక్కువ. నీకు తెలీదు, ఒకళ్ళు చెప్తే వినవు. చాలా కోపంగా ఉన్నట్టున్నావు. నీతోటి మాట్లాడినా ఆ గోడతోటి మాట్లాడినా ఒకటే. అయినా ముఖ్య విషయం ఒకటి నీకు చెప్పేసుకోవాలని వచ్చాను. అదేరా నీ కూతురుందే నా మేనకోడలు, అది నా కొడుకు సూర్యం పెళ్లి చేసుకున్నారు. శుభవార్త.
అది చెప్పడానికి నువ్వు వకాల్తా తీసుకొచ్చావా?
తల్లికి ఒకళ్ళతో ఎందుకురా, కాగల కార్యం గంధర్వులే తీర్చారన్నట్టు వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు. ఇక నువ్వు కస్తన్నా నేను బుస్తన్నా ఏం ప్రయోజనం లేదు, వాళ్ళిద్దరినీ ఆశీర్వదించాల్సిందే.
సుందరమ్మ, గుద్దు గుద్దేసి ఇది గుద్దు కాదు ముద్దంటే నమ్మేసి అంత పిచ్చివాడి మాత్రం కాదు.
నీ బుద్ధి పోనిచ్చావు కాదురా, లాభం లేదు. ఇంటికొచ్చిన ఆడపడుచుకి ఇంత పసుపు కుంకం ఇచ్చి మర్యాద చేయడానికి బదులు సుందరమ్మ అని పేరు పెట్టి పిలుస్తావా? నీకే బాగుందా ఇది? పోని చెల్లెల్ని కాదు వియ్యపురాలుగా వచ్చానురా, ఎంత మర్యాద చేయాలి? సగం మర్యాద కూడా లేదే.
సుందరమ్మ, నీ నక్క వినయాలన్నీ నాకు తెలుసు. నా ఆస్తి మీద కన్నేసి కావాలని నువ్వే ఈ పెళ్లి జరిపించావని కూడా నాకు తెలుసు. ఇక నా రెండో పాయింట్.
అసలు నీ మొదటి పాయింట్ ఏమిట్రా? తెలియక అడుగుతాను, చిన్నప్పటి నుంచి వింటున్నాను. ఇక నా రెండో పాయింట్, ఇక నా రెండో పాయింట్ అంటున్నావు. అసలు నీకు నీ మొదటి పాయింట్ ఏమిటో తెలుసా? నేను చెప్తున్నాను, నా మూడో పాయింట్ విను. నీ కూతురు నా కొడుకు పెళ్లి చేసుకున్నారు. వాళ్ళిద్దరినీ ఆశీర్వదించడం తప్పితే ఇప్పుడు నీకు వేరే మార్గం ఏమీ లేదు.
సుందరమ్మ, ఆకులేసినంత మాత్రాన అన్న సంతర్పణ అయిపోదు సుందరమ్మ.
ఓయ్,
నీ కొడుకు నా కూతుర్ని పెళ్లి చేసుకున్నంత మాత్రాన నా ఆస్తి నీకొస్తుందని మాత్రం అనుకోకు.
నీ ఆస్తి నాకెందుకురా? నీ కూతురు ఆస్తి నా కొడుకు వస్తుంది అంతే.
అది నా పొందులో ప్రాణం ఉండగా జరగదు. నా కూతురు మేడలో తాళి తెంచేసి అవసరమైతే మరో పెళ్లి చేస్తాను, లేదా జీవితాంతం ఈ ఇంట్లోనే పడి ఉంటుంది.
చీ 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 రాక్షసుడా, ఎంత చండాల మాటలు అంటున్నావురా. ఈ రెండు కుటుంబాలు ఒకటిగా చేరడం నీకు ఇష్టం లేదు అంతేనా?
అవును, నువ్వు వెళ్ళొచ్చు.
నేను వెళ్తాను రా. రెండో పాయింట్ ఒకటి గుర్తుంచుకో, నా వెనకాలే నువ్వు తప్ప నీ ఆస్తి అంతా నా ఇంటికి వస్తుంది. జాగ్రత్త.
అది చూద్దాం.
లంకంత కొంప గాలి కుదిలేసి ఎక్కడ తిరుగుతున్నారు వీళ్ళు?
ఒంటికి చాలా మంచిది, తిను.
మంది మోగ ప్రేమ.
ఏ మోగ ప్రేమ, ఉప్పు కారం లేని కూరలాగా తప్పగా ఉంది. ఒక ఆట లేదు, ఒక పాట లేదు.
పర్వాలేదు.
ఎవడో సినిమాలో నాన్నలాగా మధ్యలోనే వచ్చాడు చూడు.
ఎవడో కొన్నాడు ఏంటాడు?
ఎవడరాను? లే పైకిలే. ఏమే, నీకు బుద్ధి లేదు? నువ్వు ప్రేమించవలసింది, పెళ్లి చేసుకోవాల్సింది బావనే. యాభై ఎకరాలు అడ్వాన్స్ కూడా ఇచ్చానే.
అబ్బా, బావ వచ్చేదకే నాన్న, బావ వచ్చాక బావనే ప్రేమిస్తాలే.
అంతవరకు అడ్డగారు నేను ప్రేమిస్తావా?
నోరు పారేసుకుంటాను అనవసరంగా. అడ్డగాడిద నిలువడంటే లాభం లేదు. నాకు కూడా పది ఎకరాలు ఉన్నాయి, మా పిన్ని చేతులు పెట్టాను.
ఎకరాలు మీ పిన్ని చేతిలో పెట్టాక నీ చేతికే వస్తుందిరా చెప్ప పాలేరు వేధవా.
మళ్ళీ నోరు పారేసుకుంటారు, మీకు అసలు ఆరోగ్యం పోలేదు.
చిన్నమ్మాయి, నీతో నాకేంటి? చూడమ్మా, ఆడదంటే బెల్లం లాంటిది. దాని చుట్టూ ఈగలు, దోమలు, నల్లులు, పిల్లులు అన్నీ చేరుతుంటాయి. నువ్వు చేరనీయకూడదమ్మా. అయినా నిన్ను పాలేరు క్లాసు పది ఎకరాల క్లాసులో పెంచానా, యాభై ఎకరాల క్లాసులో పెంచా? అసలు నీ సంగతి, నీ బావ సంగతి, పెళ్లి సంగతి తేల్చేస్తాను. నడు నడు.
అలాగే.
నా పాట నీ నోట పలగాల తిలక.
తర్వాత వచ్చి పలుకుతాలే.
పళ్ళు రాగొడతా.
నాన్న తెలియకుండా వస్తాలే.
ఇది నాకు తెలియకుండా నీ దగ్గరికి వస్తే నీ కాళ్ళు ఎరగొడతా.
నువ్వే సన్నగా ఉన్నా, నువ్వెక్కడ ఎరగొడతావు?
వాడు నాకంటే పొలంలో ఉన్నాడు. బా.
సుశీ, ఇంత ఆలస్యం చేసావే, ఏం చేస్తున్నావు?
కింద మీ అమ్మగారు, వదిన గారు, చెల్లెలు గారితో కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాను. వాళ్ళు చాలా మంచివారు బావా. మీ అమ్మగారు ఇంకా మంచివారు.
తొందరపడి సర్టిఫికెట్ ఇచ్చేయకు. మా అమ్మ ప్రదర్శించే విశ్వరూపం చూశాక అప్పుడు తెలుస్తుంది అసలు విషయం. సుశీ, నేను రేపే హైదరాబాద్ పెడుతున్నాను.
దేనికి?
ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళు ఉద్యోగం ఉందని ఉత్తరం రాశారు.
నేను ఇక్కడ ఒంటరిగా ఉండలేను బావా, నేను నీతోనే వస్తాను.
నేను వెళ్ళేది ఇంటర్వ్యూకేగా. ఉద్యోగం రాగానే నువ్వు ఇక్కడ ఉంటానన్నా ఉండనివ్వను. పెళ్ళయ్యాక నాలుగు రోజులు విరహం అనుభవించావనుకో, ఆ తర్వాత మనం కలిసినప్పుడు ఉండే మజా ఎలా ఉంటుందో తెలుసుకోవాలంటే నువ్వు ఇక్కడే ఉండాలి సుశీ.
సరే, మరి పని అయిన వెంటనే వచ్చేయాలి.
కార్లు, రైళ్లు, బస్సులు, విమానాలు అన్ని స్ట్రైక్ చేసినా సరే స్ట్రైట్ గా నడిచి వచ్చేస్తాను. Good morning sir.
Good morning.
మీరు పంపించిన అపాయింట్మెంట్ ఆర్డర్.
ఇది మేము పంపించలేదండి, ఎవరో మిమ్మల్ని కావాలని మోసం చేస్తుంటారు. మీ పేరైనా సూర్యం?
అవునండి.
మీ రూమ్ సోదా చేయాలి.
మీరు దేనికోసం వెతుకుతున్నారో తెలుసుకోవచ్చా?
చెప్తా చెప్తా.
ఇవన్నీ దొంగ నోట్లు. ఇప్పటికైనా అర్థమైంది ఎందుకు సోదా చేశాము?
సార్, ఇవి ఇక్కడికి ఎలా వచ్చాయో నాకు తెలియదు సార్.
ఆ విషయం కోర్టులో చెప్పుకో. కమా,
పదండి.
సుశీల, ఎక్కడి పిల్ల? సుశీల, ఎందుకు ఏడుస్తున్నావు?
బావ ఊరెళ్ళి రెండు రోజులైంది, ఇంకా తిరిగి రాలేదు. నాకు భయంగా ఉంది అత్తయ్య.
రెండు రోజులే కదా అయింది, రెండు సంవత్సరాలు కాలేదుగా. పిచ్చి పిల్ల, ఈ కాలం పిల్లలు మొగుండు వదిలి రెండు రోజులు కూడా ఉండలేరు కదా. చూడు, ఏదో స్నేహితుడు పెళ్లికి వెళ్ళాడు, వచ్చేస్తాడు. దీనికి ఇంత ఏడుపు ఎందుకు?
ఆహా, పెళ్లి కోసం కాదు, ఉద్యోగం కోసం హైదరాబాద్ వెళ్ళారు. నీకు తెలీదా?
నాకెలా తెలుస్తుంది నువ్వు పంపిస్తే?
నేను పంపించలేదు అత్తయ్య, ఆయనే వెళ్ళారు.
ఏమిటి, ఉద్యోగం కోసం ఊరు విడిచి వెళ్ళాలని కర్మేం పట్టింది వాడికి? ఓ ఓహో, అప్పుడే వేరే కాపురం ఏర్పాట్లు జరిగిపోతున్నాయన్నమాట.
అవును,
అయ్యో అవును, ఎంత బాగా చెప్తావు. చూడటానికి ఎంతో మెత్తటి పిల్లగాను, ఎంతో మంచి పిల్లగాను కనిపిస్తున్నావు. ఇంత లోతు, ఇంత ముందు చూపు గల పిల్లవనుకోలేదు. అవునులే, మీ నాన్నగారు ఉన్నారే రెండో పాయింట్ గాడు, వాడి పోలికలేవో కాస్త వచ్చాయి. ఈ కాలం కోడళ్ళు అత్తగారింటి ఎక్కడ సంసారం చేస్తారే, మొగుళ్ళని సంకనేసుకొని పుట్టింటి దగ్గరగా తిరుగుతుంటారు. సరే, అది నేను చూస్తానుగా. ఆ ఈ రోజు పని మనిషి రాలేదు, ఇంట్లో పనులన్నీ అలాగే ఉండిపోయినాయి. నేను పట్టు చీర కట్టుకున్నాను, గుడికి వెళ్ళాలి. ఎక్కడ పనులు అక్కడ ఉన్నాయి, ఏం చేయమంటావు?
నేను చేస్తాను అత్తయ్య.
నువ్వు చేస్తానంటావా? సరే వెళ్ళి చెయ్యి, నేను వచ్చి చూస్తాను.
సుశీల, లేమ్మా, నేను చేస్తాను.
వద్దు అత్తయ్య నన్నే చేయమంది, నేనే చేస్తాను.
నీకు అలవాట్లేదుగా, కష్టంగా ఉంటుంది. లేమ్మా, నేను చేస్తా.
కష్టం ఏం లేదు, కొంచెం చేతిలో నొప్పి పడుతున్నాయి. పర్వాలేదు, నేనే చేస్తాను.
ఏమే అదేదో తక్కువ అయిపోయి కష్టాలు పడుతున్నట్టు, నువ్వేదో శ్రీకృష్ణ పరమాత్మలాగా వచ్చి సహాయపడుతున్నట్టు ఏమిటి వేషం? నువ్వు చేయాల్సిన పనులు ఏం చేశావు?
ఏం లేదత్తయ్య, సుశీలకి ఇలాంటి పనులు ఏం చేత కావు. చాలా కష్టపడుతుంటేను సహాయపడదామని.
అయ్యో, నాకు మాత్రం తెలీదు దానికి అలవాట్లేదని. ఒక ఇంటి కోడలుగా వచ్చిన తర్వాత నేర్చుకోవాలి మరి. పుడుతూనే అన్ని పనులు అందరికీ రావుగా. మధ్యాహ్నం ఆవకాయ పెట్టాలి, కారం పట్టాలి ఇద్దరు. అప్పుడు కావాలంటే ఓ చేయి, దాని మీద కాదు రోకలి మీద.
అదేమిటమ్మా మీరు మిరపకాయలు దంచుతున్నారు, పని మనిషి ఏమైంది?
ఈరోజు పని మనిషి రాలేదు, అందుకని.
అయ్యయ్యో, మీకు అలవాట పాడా, నేను సహాయం చేస్తాను ఉండండి.
వద్దు మామయ్య గారు,
ఇదెప్పటి నుంచి మీరు కారం దంచుతారు, ఇంటి పనులు చేస్తారని తెలిస్తే పని మనిషిని పర్మనెంట్ గా తీసేసేదానిగా. మీరు వెళ్ళి మగాళ్ళలాగా కొంచెం పొలం పనులు చూసుకుంటే బాగుంటుంది.
అవును మామయ్య, నువ్వు వెళ్ళి పొలం పనులు చూసుకో.
ఒరేయ్, నువ్వు పక్కింటాళ్ళని అడిగి కారం జల్లెడ పట్టరా పో.
నేను కూడా పని చేస్తానమ్మా.
నీ మొహం నీకేం తెలుసు, నేను వెళ్ళి నవలలు చదువుకోపో పో. ఏమిటే తోడికోడళ్ళు ఇద్దరు తొడాలు తీయకుండా కారం దంచుతున్నారు? ఆవకాయ చెత్త ఉండదు.
మర్చిపోయా అత్తయ్య గారు.
ఏమిటమ్మా చూస్తున్నావు?
తింటున్నా.
అది గోంగూర, ఇది అన్నం. ఈ రెండు కలిపి బాగా భోంచే. ఇక్కడ దొరికేది ఇదే. నీకు ఎక్కడ ఏం దొరుకుతుంటాయి?
Chilli chicken, tandoori chicken, chicken sixty five, pudding, ఇంకా
చాలా మంది ఉన్నారే, వాళ్ళు ఎవరమ్మా? ఇక్కడ వాళ్ళు ఎవరు రారు. ఇక్కడ దొరికేవి ఇవే. ఆరోగ్యానికి మంచిది. త్వరగా తింటే చాలా పనులు ఉన్నాయి. అన్నం తినేటప్పుడు ముందుకెందుకు వెనకేసుకో. త్వరగా తిను, త్వరగా తిను.
కొంచెం తండూరి చికెన్ వేయమంటావమ్మా? పోనీ కోడిగుడ్డు ఒకటి వేస్తాను.
వద్దు.
పోనీ కట్లెట్ వేయమంటావా?
ఏమిటి ఆ పిల్ల ఇల్లు తుడవడం? నువ్వు తుడుస్తున్నావా? గుర్రపు తలకాయ జడదొస్తుందా?
సుందరమ్మ, మనిషివా రాక్షసి?
ఓయ్ వెళ్ళు.
నాన్న,
అర్థమైందమ్మా, ఇక్కడ నువ్వు ఎలాంటి బ్రతుకు బ్రతుకుతున్నావో కళ్ళారా చూశాను. అల్లారు ముద్దుగా పెంచుకున్న ఈ కోటీశ్వరుడు కూతురు చేత ఒక నౌకరు చేయవలసిన చాకరీ చేయించుకోవడానికి నీకు మనస్సు వచ్చింది.
ఇది నా ఇల్లు, నా కోడలు, నా పనులు, నా ఇష్టం. అసలు నిన్నెవడు రమ్మన్నాడు? పిల్లాన్ని ఇచ్చుకున్న తర్వాత నోరు మూసుకుని పడి ఉండాలి.
సూర్యాన్ని ప్రేమించాను అన్నావు. ఈ కన్న తండ్రిని కాదని నువ్వు అడుగుపెట్టిన నరకమేమిటో, వదులుకున్న స్వర్గమేమిటో నీకు ఇప్పటికైనా అర్థమైందా అమ్మా? మన ఆస్తి మీద నాశతో నీ మీద ప్రేమ నటించాడే తప్ప నిజంగా నీ మీద ప్రేమ ఉండి కాదమ్మా. సరే, ఇప్పటికైనా మించిపోయిందేం లేదు, మన ఇంటికి వెళ్దాంరా.
నేను రాను. బావ వచ్చేంత వరకు నేను ఎక్కడికి రాను.
బావా బావా బా బావ కోసం ఈ పాము పడగ నీడలో భరిస్తున్న బాధలు కష్టాలు అంతా స్వర్గమేనంటావా?
అవును నాన్న, భార్యకు భర్తే దైవమని మీరు చెప్పించిన పురాణాల్ని పాటిస్తున్నాను.
ఓహో, అయితే నువ్వు పురాణాలు ఫాలో అవుతున్నావు అన్నమాట. నువ్వు వినవలసిన మాట ఒకటి చెబుతున్నాను విను. దొంగలోట చలామణిలో సూర్యాన్ని పట్టుకున్నారు. ఒక సంవత్సరం జైలు శిక్ష విధించారు.
ఏమిటి, సూర్యానికి జైలు శిక్ష వేయించావా?
నీ కొడుకు నేను జైలుకి పంపించడం ఏమిటి? దొంగతనం చేశాడు, పట్టుబడ్డాడు. దొంగను జైలుకి పంపించకపోతే గుళ్ళో పెట్టి పూజిస్తారా?
దొంగవి నువ్వు, పాంపడిగివి నువ్వు, దుర్మార్గుడా, ఎంత పని చేశావురా? దీన్ని కట్టుకున్న వేళ విశేషం పెద్దవాడు దేశాల పాలైనాడు. నీ కూతురు ఇంట్లో అడుగుపెట్టిన వేళ విశేషం మొగుడిని జైలు పాలు చేసింది. అల్లుణ్ణి జైలు పంపించడానికి నీకు సిగ్గులేదు?
నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడు సుందరమ్మ.
నీ నోటితో నా పేరెత్తక.
నీ పేరెత్తవలసిన అవసరం నాకు ఎంత మాత్రం లేదు.
ఇక నువ్వు వెళ్ళొచ్చు. ఏమంతా నిలబడి చూస్తున్నారు? వెళ్ళండి, ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళండి.
అమ్మా, ఇంటికి వెళ్దాం. కన్నీళ్ళతో ఆఖరిసారి అడుగుతున్నా, వస్తావా రావా? సరే, ఈ క్షణం నుంచి నాకు అసలు కూతురే పుట్టలేదనుకుంటాను, నాకు చచ్చిందనుకుంటాను. వస్తాను.